నేను ఇందాకే పిండి అనేది మొత్తానికి కలిపానండి. ఎలా కలిపాను ఏంటి అంటే ఇంకా బ్లాగ్ ఇది లైవ్ అయితే వచ్చేసి చూపించాను అనమాట. ఈ పిండి రోట్ అంటారనమాట. ఈరోజు నేను రోట్ చేస్తున్నాను. రోటుకి కావాల్సినటువన్నీ నేను తీసుకున్నానండి. మీకైతే ఇంకా ప్రతి అంటే క్లియర్గా మీరు చూడాలనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే, మీరు లైవ్ చేసి పెట్టాం కదా, అందులోకి మీరు వెళ్ళారనుకోండి, మీకు తెలుస్తుంది ఎంత బాగా చేసామనేది. అంటే పిండి ఎలా కలిపాము, ఇందులో మనం ఏమేమి వేసాము చూడండి. ఇలా కలుపుకున్నాం అనుకోండి, పిండి అనేది మనకు అస్సలు అంటుకోదు. చూడండి, ఎక్కడైనా కానీ సరే మనకు చిన్న చిన్న ఉంటలు ఉన్నా కానీ సరే ఉంటలు కూడా లేకుండా మనకు బాగా ఉంటుంది పిండి ఇలా కలిపేసుకుంటే. నెయ్యి వేసి కలుపుతున్నాను ఇక్కడ నేను. చూడండి, చేతికి ఇప్పుడైతే కనుక అస్సలు అంటుకోవడం లేదు. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం ఇక్కడ చేసి పెట్టుకుందాము. లైవ్లో నేను ఏం చేశానంటే మైదా వేయకుండా జొన్న అంటే మైదా కానీ లేదంటే ఇంకా గోధుమ పిండి కానీ ఏదైనా కానీ సరే మనం వేసి కొద్దిగా రోట్ అనేది చేసామనుకోండి చాలా చక్కగా వచ్చేస్తాయి. నేనేం చేశానంటే అక్కడ వట్టి రవ్వతోనే చేసినాను కదా, రోట్ చేయడానికి వెళ్తే ఇంకా కొద్దిగా మనకు ఇరిగిపోతున్నాయి అన్నమాట. తిరిగేసినప్పుడు కొద్దిగా పిండి అయితే కామన్గా ఉండాల్సిందే. కొద్ది కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా ఇక్కడ కలిపేసి అక్కడ ప్యాన్ అనేది పెట్టాను. ప్యాన్ అంటే కనుక నేను ఇక్కడైతే కనుక మంచి కళాయి అనేది పెట్టుకున్నానండి. అంటే బాగా అంటే మందం ఉన్న కళాయి, అది బాగా హీట్ ఎక్కింటుంది. ఇంత ఇబ్బంది పడ్డం కన్నా నేను సింపుల్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కింద చెక్క మీద వేసామనుకోండి, చెక్క అనేది అంటుకుంటుంది అనమాట. అంటే గమ్లాగా ఇలా తీసేటప్పుడు అంటుకుంటుంది కదా. సింపుల్గా, చాలా సింపుల్గా ఇలాగా మనకి కావాలంటే డ్రై ఫ్రూట్స్ పైనుండి వేసుకోవచ్చు, వద్దనుకుంటే ఏం లేదండి. కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ మనం ఇలాగా వేయాలి. వేసిన తర్వాత మనము ఇక్కడ ఇలాగ నెయ్యి అనేది నేను అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఇది డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత అంటే కొద్దిగా అంటే ఇలాగ అందాం అనేసి ఇప్పుడు మనం ఇలాగా మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మనం చేసుకోగలుగుతాం. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. ఇలాగేనండి, చేతుల మీదనే చాలా సింపుల్గా అయిపోతుంది. మనం కింద వేసి అలాగే ఇలాగ చేయడం కన్నా రోట్ అయితే ఇంకా చాలా హెల్దీ అండి. ఈ రోట్ మీకు చెప్తాను చూడండి. ఇందులో నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వ కొద్దిగా ఫ్రై, పచ్చివాసన పోయేంత వరకు నేను ఫ్రై అనేది చేశానండి. ఫ్రై అనేది చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అనేది తీసేసాను. ఒక పక్కన బెల్లం ముక్కలు కొట్టేసేసి బాగా కొద్దిగా అరగంట అంటే కరిగంత వరకు, అరగంత వరకు అంటున్నాను, కరిగంత వరకు కరగాలి బాగా బెల్లం అనేది. కొద్దిగా వాటర్ వేసి బాగా కరిగిన తర్వాత చిన్న బొబ్బల్స్ వచ్చేంత వరకు, అంటే లేత తీగ పాకం వచ్చేంత వరకు, మరి ఎక్కువసేపు ఏం ఉంచలేదు. ఆ తర్వాత తీసేసానండి ఒక పక్కన. ఒక పక్కన మాత్రం మళ్ళీ ఫ్రై చేసుకున్న రవ్వ ఉంటుంది కదా, ఈ రవ్వని మళ్ళీ ఒక గిన్నెలు వేసేసి కొద్దిగా పాలు లైట్గా వేడి చేసేసి ఆ పాలు కొద్దిగా నెయ్యి, మరి ఇంకేం వేసాను, బెల్లం పాకం అన్నాను కదా, అదే లైట్ తీగ పాకం అనేసి అన్నాను కదా, అది వేసి పిండి కలిపేసాను. ఇలా చెప్తే కొద్దిగా అర్థం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు కదా మీకు. చూసారనుకోండి, లైవ్లో పెట్టాను నేను, డైరెక్ట్గా వెళ్ళి చూసారనుకోండి బాగుంటుంది. ఇలాగా పిండి తీసుకొని ఒక చెక్క పీట మీద వేసి నేను ఈ పిండిని ఒక్కసారి నెయ్యి వేసానండి. నెయ్యి ఎందుకంటే మన వేళ్ళకు అంటుకోకుండా. ఇంకా ఇప్పుడు ఇలాగా బాగా మసలుతూ మసలుతూ అంటాం కదా, పిండిని బాగా ఇలాగా కలుపుతూ ఉంటే కనుక ఎక్కడైనా చిన్న చిన్న ఉంటలు లేకుండా మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇందులో నేనైతే కనుక కొద్దిగా కాజు వేసాను, కొబ్బరి, వెండి కొబ్బరి ఉంటుంది కదా, వెండి కొబ్బరి వేసాను, కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసాను. ఇంకా ఏం వేసాము ఇందులో, ఇదే ఈ గింజలు వేసాము. మన డ్రై ఫ్రూట్స్ ఏం కావాలంటే అవి మనం వేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా మనం చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం వేసాం కదా, చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది కూడా.
ఇలాగా ఒక్కసారి ఇలాగా నొక్కి నొక్కి మనం జొన్న పిండి లేదంటే కనుక గోధుమ పిండి ఇలా కలుపుకుంటాం కదా, సేమ్ అలాగా ఆ విధంగా. అంటే ఎక్కడైనా చిన్న ఉంట ఉందా లేదా, ఎక్కడన్నా ఉంది అనుకుంటే కనుక నేను కొబ్బరి ఉంది కదా, కొబ్బరి చిన్న కచ్చా పచ్చాగా దంచి వేసాను కదా, అలాంటివి అయితేనే తగులుతున్నాయి. కానీ పిండి ఉంట అయితే ఇంకా ఎక్కడ లేదు. మనకు అరిచేతితోనే మనం చేసుకోవచ్చండి. చాలా కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక పేపర్ తీసుకోవాలా అనేది అవసరం లేదు. లేదంటే కనుక మనం ఇంకా ఏదైనా చాలా కష్టమా అన్నట్టుగా అయితే ఫీల్ అయితే ఏమవ్వద్దు. చాలా ఈజీగా ఇలా చేసుకొని ఇలా ముక్కలు పెట్టుకోండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. కొద్దిగా ఏదైనా మనకు అంటుకోకుండా ఉండాలి అనుకుంటే ఇలాగ జస్ట్ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఫ్రై అవడమే కొద్దిగా లేటు. ఎలాగంటారా, మనము ఫ్రై చేయాలంటే కనుక చిన్న మంట మీద ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నాను. అంటే బాగా పిండి కదండి, మనం ఎక్కువ ఆయిల్లో వేయడం లేదు కదా, అందుకనేసి చూడండి ఇలాగా ఒక పక్క ఎంత బాగా అయిపోయింది చూస్తున్నారు కదా. మళ్ళీ ఇది కొద్దిగా పైకి అనేసి ఇలాగ అతికిచ్చేద్దాం. ఇలాగా అంటే 4 ఎందుకు పెట్టానంటే నేను ఇలా 4 పెట్టేస్తే కనుక ఫాస్ట్గా పని అయిపోతుంది అనేసి. నిదానంగా అయినా కానీ సరే 4 చక్కగా ఒకసారే వచ్చేస్తున్నాయి మనకు లేట్ అవ్వకుండా. వినేటివి మాత్రం సూపర్గా వచ్చేసాయి. ఇంకా మధ్యన కొద్ది ఖాళీ ప్లేస్ ఉంది కదా, మరి ఇటు పక్క కూడా ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇలాగ మనం ప్లేస్ చూసుకొని ఇవి కొద్దిగా కుక్ అయిపోయినాయి కదా, ఫ్రై అయిపోయినట్టుగా కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకునేది తీసుకుపోయి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మనం మంట అనేది చూడండి చాలా తక్కువ పెట్టేసాను మంట. ఇప్పుడు కొద్దిగా పెంచుతున్నాను, ఎందుకంటే కడాయి కొద్దిగా హీట్ అవ్వాలనేసి. ఇలాగా మనకి ఎక్కడెక్కడ ప్లేస్ ఉందో నేను అక్కడక్కడ పెట్టేస్తున్నాను. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టుగా అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్, మీ యొక్క ప్రేమ నాకు ఇవ్వండి, సరేనా? సింపుల్ అంటే సింపుల్ చూస్తున్నారు కదండి రోటు, మా ఇంటి రోటు, నా స్పెషాలిటీ, నేను స్పెషల్గా చేసిన రోటు చూడండి ఎలా చేశానో. శ్రమ తక్కువ, టైం తక్కువ, ఫాస్ట్ కుకింగ్.
చూస్తున్నారు కదా, శ్రమ చాలా తక్కువ. ఆయిల్ కూడా అంటే నువ్వు నెయ్యితోనే చేస్తున్నాను కదా, పర్ఫెక్ట్గా చేస్తున్నాను. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాంటిది రోటు. అంటే మీకు ఐడియా కూడా చూడండి, ప్యాన్ పెట్టాను ఇందాక నేను, ప్యాన్ పెట్టేసి ప్యాన్ మీద చేశాను కదా, చాలా సింపుల్గా చేసి చూపిద్దాం అనుకున్నాను. ఒకటి చేసి చూపించాను ప్యాన్లో లైవ్ ఇచ్చేసి. ఇదిగోండి లైవ్లో చేసినది ఇది ప్యాన్ పైన సూపర్గా వచ్చింది అప్పుడు ఇది కూడా. కాకపోతే ఇది పని అనేది మనకు చాలా ఫాస్ట్ అయిపోతుంది అనమాట. ఫాస్ట్గా కుకింగ్. సెంటర్ది కూడా మనకు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇటు పక్క ఉండేది కూడా మనకు అయిపోయినట్టుగా చూస్తున్నాను. సింపుల్గా మనము చాలా ఫాస్ట్గా ఇలాగా కుక్ చేసుకోవచ్చు.
ఏ?
बोले से रखो.
Sana?
ఇంకా ఇది వేడివేడిగా ఉంది కదా, దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకొని అయినా సరే తినొచ్చు, సరేనా? ఇలాగ అతికిచ్చేసాను నేను. కొద్దిగా సెంటర్ పార్ట్ అయితే మనకి ఇంకా ఫాస్ట్ కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇబ్బంది అయితే ఏం లేదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ రోట్. ఈ స్పెషాలిటీ అండి. అంతే, ఈ పండగ స్పెషల్ రోట్ చేస్తుంటారు, చోంగా చేస్తుంటారు, చోబత్ పూరి చేస్తూ ఉంటారు, పుటానే పూరి చేస్తూ ఉంటారు, షర్బత్ గుడిక షర్బత్ చేస్తారు, ఖిచుడి బైంగన్ కా సాల్నా, ఖిచుడి పల్లిక చట్నీ ఇలా చేస్తూనే ఉంటారనమాట. ఈ 7 రోజులు, ఈ 10 రోజులు ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలాగా చేసుకుంటారు. చివరి రోజు పలావ్ సాలాన్ దాల్చా చేసుకుంటారు. ఆ రోజు రోటు చోంగా దైంబుత్తి చేసేవాళ్ళు చేసుకుంటారు. మాది పల్లెటూరు కదా, పక్క పల్లెటూరు మాది. అక్కడ చేస్తారు, బాగా చేస్తారు అందరూ. ఏంటి మా అత్తయ్య గారు కూడా చేస్తారు. మరి చూడండి, నేనైతే కనుక చాలా మందంగా లేకుండా సింపుల్గా అస్సలు ఎంత పల్చగా అంటే కనుక మనం కలయిపోయినా ఇలా పెడితేనే బాగా హీట్ ఎక్కేసి మనకు బాగా కుక్ అయిపోతున్నాయి చాలా ఈజీగా. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఒక్కటి తీసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, చాలా సింపుల్ రెసిపీ. ఒక్కసారిగా మనకి చాలా ఫాస్ట్గా ఇంత బాగా చక్కగా రోట్ అనేటివి మనకు కుక్ అవుతున్నాయి ఫాస్ట్ ఫాస్ట్గా. చూస్తున్నారు కదా, ఇంతేనండి ఈ రోటు. ఈ వీడియో మీకు నచ్చే ఉంటే, నచ్చినట్టుగా అయితే కనుక మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మీ యొక్క సపోర్ట్, మీ యొక్క ప్రేమ నాకు ఇవ్వండి. Thank you so much. Allah Hafiz.